సంవిధాన్ గౌరవ్ దివాస్ కార్యక్రమంలో భాగంగా రాజానగరం నియోజకవర్గంలో కోరుకొండ మండలం కోటికేశవరం గ్రామంలో దళితవాడలో దళిత కుటుంబాలతో కలిసి ఎంపీ శ్రీమతి పురందేశ్వరి సహపంక్తి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో Rajanagaram M L A Battula Balaramakrishna, RUDA chairman Boddu Venkataramana Chowdary, A P R Chowdary, B J P మండల అధ్యక్షులు అడపా సుధీర్, ముండ్రు గాంధీ, నీలపాల వెంకన్న, పెనకటి రాంబాబు, తగరంపూడి గణపతి, పచ్చారి నరసింహమూర్తి, మద్దాల కొండలరావు తదితర ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మొదటి నుండి కూడా దాన్ని అనుసరిస్తూ వస్తున్నటువంటి నేపథ్యం. ప్రత్యేకించి ఈ మధ్య కాలంలో భారతీయ జనతా పార్టీ మీద జరుగుతున్నటువంటి దుష్ప్రచారం, సింగిల్ లార్జెస్ట్ పార్టీగా కనుక దేశంలో భారతీయ జనతా పార్టీ గెలిచినట్లయితే రాజ్యాంగాన్ని మార్చేస్తారు, తీసివేస్తారు అనేటువంటి దుష్ప్రచారం కాంగ్రెస్ నాయకత్వంలో ఉన్న ఇండి కూటమి దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఆ నేపథ్యంలో నేను మీ మీ మాధ్యమంగా ప్రజలందరికీ గుర్తు చేయవలసినటువంటి విషయం, నరేంద్ర మోడీ గారు ఒకానొక సందర్భంలో వారు చెప్పినటువంటి మాట ఏమిటంటే, నేను ఈరోజు ఈ స్థాయికి ఎదిగాను అని అంటే అది కేవలం రాజ్యాంగ మాధ్యమంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాకిచ్చినటువంటి రిజర్వేషన్ల వలనేనని చెప్పి వారు ఘంటాపదంగా చెప్పినటువంటి విషయం. అది మాత్రమే కాకుండా అనేక సందర్భాల్లో రాజ్యాంగాన్ని మార్చివేస్తారు అని చెప్తున్నటువంటి కూటమి ఏదైతే ఉందో వారు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. రాజ్యాంగ సవరణ దేశవ్యాప్తంగా మన రాజ్యాంగ సవరణ నూట ఆరు పర్యాయాలు జరిగినట్లయితే డెబ్బై ఐదు పర్యాయాలు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడే జరిగినటువంటి విషయం ప్రతి ఒక్కరూ గమనించాలి. అప్పుడు వారు చేసినటువంటి రాజ్యాంగ సవరణ కనుక చూసినట్లయితే మూడు వందల డెబ్బై అధికారిని ప్రవేశపెట్టి జమ్మూ కాశ్మీర్ని భారతదేశం నుండి వేరు చేయడం, అదేవిధంగా ఏదైతే త్రీ ఫిఫ్టీ సిక్స్ ఆర్టికల్ ఉందో దాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రజాస్వామికంగా ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాలు, కాంగ్రెస్ ఏతర ప్రభుత్వాలు ఎక్కడన్నా ఉంటే వాటిని రద్దు చేయటం, దానికి నిదర్శనం నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారి ప్రభుత్వాన్ని కూడా ఇక్కడ ఏ విధంగా రద్దు చేశారో మీ అందరికీ తెలుసు. తిరిగి నేను గుర్తు చేయవలసినటువంటి అవసరం లేదు. ఈ రకంగా అనేక సందర్భాల్లో స్వలాభాపేక్ష కోసం కాంగ్రెస్ పార్టీ అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు రాజ్యాంగ సవరణ చేస్తే, భారతీయ జనతా పార్టీ ఎప్పుడెప్పుడు అధికారంలోకి వచ్చినా వారు కూడా రాజ్యాంగ సవరణ చేశారు. కానీ భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో జరిగినటువంటి రాజ్యాంగ సవరణ కనుక మీరు చూసినట్లయితే బీసీ కమిషన్కి చట్టబద్ధత లేకపోతే బీసీ కమిషన్కి చట్టబద్ధత కల్పిస్తూ బీసీ కులాల్లో ఉన్నటువంటి బిడ్డలకి న్యాయం చే చేయడానికి ప్రయత్నం జరిగింది. అదేవిధంగా మూడు వందల డెబ్బై అధికారిని రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ భారతదేశంలోని అంతర్భాగమేనని చెప్పి తెలియజేయడం జరిగింది.
ఈ మధ్య కాలంలో నారీ శక్తి అధినియం అనేటువంటి చట్టాన్ని తీసుకుని వచ్చి నిన్న మొన్నటి వరకు కేవలం లోకల్ బాడీస్లో మాత్రమే మహిళలకి రిజర్వేషన్లు ఉంటే దీని మాధ్యమంగా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ పార్లమెంటు అసెంబ్లీలో కూడా మహిళలు కల్పించడం జరిగింది. కనుక భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో కూటమి ఎప్పుడు అధికారంలోకి వచ్చినా దేశానికి హితం, అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి కూడా న్యాయం చేయాలి అనేటువంటి భావనతోటే సవరణలు జరిగాయి అనేటువంటి విషయం మనం గమనించాలి. ఇవాళ మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అమితంగా గౌరవించే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ జవహర్లాల్ నెహ్రూ గారి హయాంలో వారిని అగౌరవపరిచారో మనందరికీ తెలుసు. వారు హిందూ కోడ్ బిల్ ఏదైతే తీసుకురావాలని చూశారో దాన్ని రానివ్వకుండా అడ్డుకున్న నేపథ్యంలోనే.